Huzurabad MLA BRS MLA అయినటువంటి కౌశిక్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నాకు చాలా జాలేస్తూ ఉంది. అది Congress పార్టీలో ఉన్న సీనియర్ మంత్రులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, Congress పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళని చూస్తుంటే జాలేస్తూ ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ ముఖ్యమంత్రియా లేకుంటే ఈయన బీజేపీ పార్టీ ముఖ్యమంత్రియా మాకైతే అర్థమైతలేదు. కానీ Congress పార్టీ కార్యకర్తలని నాయకులని చూస్తుంటే జాలేస్తూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు Congress పార్టీని తీసుకుపోయి నడి సముద్రంలో ముంచుతా ఉన్నాడు. మొత్తము బీజేపీకే సాయం చేస్తూ ఉన్నాడు. ఇలా నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అది ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కటి నేను అడుగుతా ఉన్నా, ఇలా బీజేపీ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారికి ఇలా టైఅప్ లేకపోతే నేను మరొక్కసారి సవాలు విసురుతా ఉన్నా, ఇలా గ్రూప్ 1 ఎగ్జామ్ మీద బాజాబ్తూ ఇలా గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నారు మీరు అని బాజాబ్తూ మేము చెప్పినాం. హైకోర్టు కూడా చాలా సీరియస్గా దాని మీద ఆర్డర్ ఇచ్చింది. మరి మీకు దమ్ముంటే, మాకు ఇష్టం లేదు కానీ భాష చెప్తున్నాం, దమ్ముంటే మీరు ఈ గ్రూప్ 1 దాని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి. ఆనాడు బండి సంజయ్ గారు మా పప్పుడు గ్రూప్ 1 అయినప్పుడు ఎంత హంగామా చేసిండ్రు మీరు గుర్తు తెచ్చుకోండి. మరియు ఇవాళ గ్రూప్ 1 మీద ఇంత పెద్ద స్కామ్ అయితే బండి సంజయ్ గారే ఈ భారతదేశానికి హోమ్ మినిస్టరు. మరి బండి సంజయ్ గారు, మీరు రేవంత్ రెడ్డి గారు, బీజేపీ వాళ్ళు Congress వాళ్ళు టైఅప్ లేకపోతే గ్రూప్ 1 మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి. ఎందుకు దాని మీద వెయ్యరు? ఎందుకంటే వాళ్ళు టైఅప్ ఉన్నారు కాబట్టి. ఎక్కడ వేస్తారు? వెయ్యరు. కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ బిడ్డ అయిన సుదర్శన్ రెడ్డి గారు నిలబడితే వారికి వెన్నుపోటు పొడిచింది ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు మరోసారి చెప్తున్నాం, మీ అందరు గుర్తు చేస్తున్నాను. రాహుల్ గాంధీ గారు చెప్పిర్రు, నేను నిలబెట్టినా. కానీ నరేంద్ర మోడీ గారు చెప్పిర్రు, ఓట్లు మాత్రం బీజేపీకి వేయించిన. ఇది వాస్తవం, ఇది నేను చెప్పింది. ఇది ఆలోచన చేయండి, నేను చెప్పింది వాస్తవమా కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. Congress కార్యకర్తలకు కూడా చెప్తున్నా, వాళ్ళ ఉన్న నాయకులకు కూడా చెప్తున్నా, ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టంగానే మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఇష్టం ఉన్నట్టు తిడితే నాకేం అయ్యేది లేదు, పోయేది లేదు. కానీ మీ గుండె మీద చెయ్యేసుకొని మీరు ఆలోచన చేయర్రి. ఇలా Congress పార్టీని నడి సముద్రంలో ముంచుతున్నా లేదా? ఇలా ఏ ఒక్క Congress పార్టీ జెండా మోసిన కార్యకర్తలకి ఎవరికన్నా ఏదన్నా పోస్టులు ఇస్తుర్రా? మీరు కష్టపడి ఓట్లేస్తే అధికారంకి వచ్చిన Congress పార్టీ మరి ఏ ఒక్క కార్యకర్తనన్నా ఏ ఊర్లన్నా పట్టించుకుంటుండా రేవంత్ రెడ్డి గారు?
ఇది మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచన చేయండి. నన్ను తిడితే తిట్టుకొని నాకు ఫరక పడలేదు, కానీ మీరు కూడా వెనుక నేను తిట్టేటి రేవంత్ రెడ్డిని మీరు కూడా గవే తిడుతురు కదా. మీరు బయటికి చెప్పలేకపోతున్నారు, నేను బయటికి చెప్తున్నా, అదే డిఫరెన్స్ కదా నేను చెప్పింది. కాబట్టి ఇవాళ మీకు అందరు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ మోస్ట్ ఇది చాలా సీరియస్ అయిన అలిగేషన్ ఇది నేను చేసింది. ఇది ఖచ్చితంగా ప్రతి మీడియాలో కవర్ చేయాలి. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న Congress పార్టీ ఎంపీలందరూ కూడా బీజేపీ క్యాండిడేట్ అయిన వారికి ఇవాళ ఓట్లు వేసిండ్రు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లలో. This is very very clear. So నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దీని మీద కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఎలా ఎట్లా, ఎందుకంటే దీని మీద ఏ ఎంక్వైరీ ఏమన్నా కూడా వెయ్యరు, ఎందుకంటే దాని మీద ఓటింగ్ కాబట్టి దాని మీద వెయ్యరు. కానీ దీని మీద ఇది చెప్పింది నిజం. మరి జైరాం రమేష్ 315 పక్కా పడ్డే ఓట్లు అంటే మరి ఎలక్షన్ కమిషన్ ఏమో 300 ఓట్లు పడ్డాయని ఎట్లా చెప్తుంది భయ్?